సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం రాయినిగూడెం గ్రామంలో అదనపు కట్నం కోసం తల్లిదండ్రులను వేధిస్తున్న కూతురుపై హుజూర్నగర్ ఆర్డీఓ శ్రీనివాసులకు కోల నాగమ్మ వెంకన్న సోమవారం ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమకు ముగ్గురు సంతానంలో పెద్ద కూతురు నక్కా సోమేశ్వరికి 10 సంవత్సరాల క్రితం వివాహం జరిపించి కట్నం క్రింద 30 కుంటల భూమి, బంగారం, నగదు కట్నం కింద ఇచ్చానని, సోమేశ్వరికి పెండ్లి జరిగిన 5 సంవత్సరాల తర్వాత సబ్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం వచ్చిందని, అప్పటి నుండి తనకు అదనంగా 1 ఎకరం భూమి, డబ్బులు కావాలని ఒత్తిడి చేస్తుందని, తమకు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారని, భర్త వెంకన్న ఆరోగ్యం బాగాలేదని, కుటుంబ పోషణ భారంగా ఉందని కూతురిని వేడుకున్న సోమేశ్వరి వినకుండా తన అత్తవారి ఇంటి వాళ్లను తీసుకువచ్చి పొలాన్ని అక్రమంగా చేసుకోవడం, బెదిరించడం, కొట్టడం చేస్తున్నారని, సోమేశ్వరి పోలీస్ కావడంతో సంగారెడ్డి జిల్లా ఎస్పీకి, సూర్యాపేట జిల్లా ఎస్పీకి, కోదాడ డీఎస్పీకి, గరిడేపల్లి ఎస్ఐలకు ఫిర్యాదు చేసిన కేసు నమోదు కాకుండా చేయడం, తండ్రికి పెన్షన్ కూడా రాకుండా ఆపిందని, కష్టపడి చదివిస్తే ఉద్యోగం వచ్చిన తర్వాత తల్లిదండ్రులకు ఆసరాగా ఉండవలసిన కూతురే అదనపు కట్నం కోసం తల్లిదండ్రులను వేధిస్తుందని, తమను రక్షించాలని హుజూర్నగర్ ఆర్డీఓకు కోల నాగమ్మ వెంకన్న ఫిర్యాదు చేశారు.
మా ఆయన పేరు భర్త వెంకన్న. మాది రాయనగూడెం. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. పెద్దమ్మాయిని చదివించిన అక్కడ అవనిగడ్డల, మరి ఇక్కడ ఇది కడపల, ఈ కోదాట్ల ఇంత లెక్క చదివించి నేను ఇక 3 జాబులు మా ఇంట్లోనే వచ్చి పోయినాయి. పోయిన తర్వాత ఇక ఆడపిల్లని ఇంట్లో ఉంచుకుంటే బాగోదని చెప్పి నేను పెళ్లి చేసిన, కొనుగోడు ఇచ్చిన. కొనుగోడు నక్క రమేష్, ఆ తల్లి పేరు పాపమ్మ, నా నక్క వెంకటయ్య వాళ్ళకి ఇచ్చి వ్యవహారం జరిపించిన. ఆ తర్వాత 5 ఏళ్ళకి పెళ్ళి అయిన 5 ఏళ్లకు ఆమెకు జాబ్ వచ్చింది. మళ్ళా రాసుకుంది. నేనే దగ్గరుండి అన్నీ రాపిచ్చిన, చేపించిన, ఆమెకు పరీక్షలు అన్నీ చేపించి ఇక నేనే చేసిన. తర్వాత జాబ్ వచ్చి ఒక్క నెలే మాతోని మంచిగా ఉంది. ఇక ఆ నుంచి ఇక ఇచ్చిన కట్నం చిన్న బిడ్డకు 30 కుంటలు ఇచ్చిన, పెద్ద బిడ్డకు 30 కుంటలు ఇచ్చిన, చేరు 10 తులాల బంగారం పెట్టిన, చేరు 2 లక్షలు ఇంట్లోకి ఇచ్చిన, ఇంతవరకు చేసిన.
బిడ్డకి ఎంత కట్నం ఇచ్చినావు?
ఇక ఆ తర్వాత ఇక మమ్మల్ని అదనం కట్నం ఎకరన్నర ఇవ్వమని అదనం కట్నంగా మమ్మల్ని ఏదింపులు పెట్టి ఎస్ఐ జాబు
ఈ అమ్మాయి పేరు ఎక్కడ?
అక్కడ సంగారెడ్డిలో అక్కడ చేస్తుంది. ఇక ఆ నుంచి ఇక కట్నం ఇవ్వమని మమ్మల్ని ఒకటే ఏదింపులు, కొట్టటం, తిట్టటం, మా పొలాలు వచ్చి దున్నటం, పెట్టిన కట్నం ఏమో ఇచ్చిన 30 కుంటలు ఆడబిడ్డకి ఇచ్చుకుంది. ఆడబిడ్డకు అమ్ముకొని మళ్ళీ ఇంకా ఎకరన్నర పెట్టని ఇప్పుడు పెద్దల్ని చిన్నల్ని ఎగేసుకొని అటు ఇటు చేసుకుంటా తిరుగుతుంది. ఎక్కడ కొడుతుండని పోయి కేసు ఇచ్చినా కానీ పోలీసు ఏమని ఏమో పట్టించుకోవట్లేదు. పట్టించుకోకుండా అట్లా చేసి అసలు మొన్న వచ్చి అల్లుడు కొడితే అసలు వాళ్ళే సిక్కింది. ఖమ్మం వాళ్ళ అటు ఇటు చూపించి 1.5 లక్షలు ఖర్చు వచ్చింది. అట్లా కూడా సత్తడేమని మేము అట్ట కూడా చేపించుకొని మా పింఛన్ తీసేపించింది. అన్నీ ఒక చిత్రమైన. ఒకనాడు అక్కడ పెళ్ళికి పోతే ఫంక్షన్ హాల్ కాడ కొడతానని అల్లుడు ఆడబిడ్డ అందరు వెంట పడ్డరు. అత్త ఎకరన్నర పెడితేనే పెట్టు, లేకపోతేనే లేదు. ఈ రకంగా ఏదింపులు పెట్టుకుంటే.